ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులారా, ఇరామాజనోత్తాంధాది దీన్ని సాంప్రదాయ ప్రపన్న గాయత్రి అని కీర్తిస్తారు. దీనిని లోకానికి అందించిన మహానుభావులు తిరువంగత్ ముదనార్లు. శ్రీరంగ క్షేత్రంలో అర్చక వృత్తిలో ఉండేవారు. వీరు చాలా గర్విష్ఠులు. వీరిని సంస్కరించాలని శ్రీరామానుజులు కూరేసులను కోరగా వారు వీరిలో జ్ఞానదీపాన్ని వెలిగించి రామానుజ శ్రీచరణ సన్నిధికి చేర్చారు. తమ ఆచార్యులు అయిన కూరేసులకు ఆనందాన్ని కలిగించడం కోసం ఆమున్నార్లు వారి ఆచార్యులను శ్రీరామానుజులు కీర్తిస్తూ 1-2 ప్రబంధాలు రాసి సమర్పించగా శ్రీరామానుజులు తిరస్కరించారు. ఆళ్వార్లను దివ్య దేశాలను స్తుతిస్తూ ఒక గ్రంథాన్ని రాయమని సూచించారు. వారి సూచన మేరకు శ్రీరామానుజనామంతో కూడిన 108 పాసురాలు అందాది అనే క్రమంలో లోకానికి అందించారు శ్రీరామానుజులను కీర్తిస్తూ. రామానుజనోత్తం దాది అనే పేరుతో దాని ఆములాగ్రం విని ఆమోదించారు శ్రీరామానుజులు. పెరియ కోయిల్ నంబిగా ప్రసిద్ధి కలిగిన వారిని ఆమదనార్ అని సంబోధించారు. ఆళ్వార్ల పట్ల మధురకవులకు ఉన్న భక్తిలా శ్రీరామానుజుల పట్ల వీరికి ఉన్న భక్తి ఎంత గొప్పదో. లౌకికమైన ప్రవృత్తి కలిగిన నన్ను ఆశ్రిత వాత్సల్యం కలిగిన శ్రీరామానుజులు శ్రీశరణాల సన్నిధికి చేర్చిన మనస్సును కీర్తించారు. శ్రీరామానుజుల హృదయంలో ఆళ్వార్లు, పూర్వాచార్యులు, శ్రీపాదులు పాదాలను స్థిరంగా దివ్యదేశాల్లో అమ్మతో కూడిన ఉన్న స్వామిని తానే కోరుకొని నిత్య నివాసం చేస్తున్నాడు. అటువంటి శ్రీరామానుజులు నా హృదయాన్ని నివాసం చేసుకుని ఉన్నారు. అటువంటి రామానుజుల దాసునిగా తరించాలని కోరుకున్నారు ఆముదనాలు. ప్రతి పాసురములో రామానుజులు కీర్తిస్తూ వారి శ్రీచరణాలు ఆశ్రయించిన వారికి ఏ రకమైన హాని ఏర్పడదని లోకానికి ప్రకటించారు. చివరగా ఆ రామానుజుల శ్రీచరణాల శిరస్సును ధరించగల యోగ్యతను అనుగ్రహించమని శ్రీరంగనాథుని హృదయ నిత్య నివాసనైన అమ్మకు మంగళం పలికారు. వారి మనసులోని ఆచార్య చర్మ పరమనిష్టను పరిపూర్ణంగా ఆవిష్కరించారు. ఆ మనలో కూడా ఆ నిష్ఠ ఏర్పడాలని కోరుకుంటుంది. శ్రీమతే రమజ మాతృమునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసనే భూయాత్ నిత్యశ్రీ నిత్యమంగళ. ఓం అస్మద్గురుభ్యో నమః.